అమ్మా నాన్నకు భక్తితో మొక్కి ఆనందంతో ఎలుకను ఎక్కి ఇంటా బయట పూజలు పొందగా ఈశ్వరపుత్రుడు వచ్చిండు. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. ఉండ్రాళ్ళు సిద్ధం చేద్దాం, ఊరందరినీ ఆహ్వానిద్దాం, ఋషులు మునులు సంతసించగా ఎదలో గణపతి పూజలు చేద్దాం. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. ఏనుగు తలతో వచ్చిండు, ఐశ్వర్యం మనకిచ్చిండు, ఒంటి కాలితో నాట్యం చేస్తూ ఓహో గణేశరాయనగా ఔరాయంటూ చూడంగా అంబ పార్వతితో వచ్చిండు, అహంకారమని చేసిండు. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. కడుపారా పాయసమే త్రాగి ఖర్జూర పళ్ళను మెచ్చిండు, గడ్డి పరకుంచి గుంజీలు తీస్తే ఘనంగా దీవెనలిచ్చిండు, జ్ఞానమందరికీ ఇచ్చిండు. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. చవితి నుండి తొమ్మిది రాత్రులు ఛత్రం ఎత్తి అర్చన చేద్దాం, జన్మ జన్మల పుణ్యఫలంతో జంకారంతో గానం చేద్దాం. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. టక్కరిగాళ్ళను మట్టు పెట్టి టం టమ్మని గంటలు మోగిద్దాం, డప్పుల చప్పుడు ఆగకుండా ఢం ఢమ్మని బాజా మ్రోగిద్దాం, రణమున గెలుపును సాధిద్దాం. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతయే నమః.